స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 149వ కీర్తన 4వ చరణమును ధ్యానించుకుందాం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినమును మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రంతయు నీ మహాకృపలో కాపాడినందులకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మాకందరికీ దీన మనస్సు కలుగు చేయండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం దయచేయండి. తద్వారా నిత్య జీవానికి వారసులు అవడానికి కృపను దయచేయమని ఈరోజు ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభువా. నాయన, ఈరోజు జరగబోయేటువంటి ప్రతి కీడు నుండి, ఆపద నుండి, శోధనల నుండి తప్పించి కృప చూపించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువు మన ఎడల అత్యంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. అత్యంత ప్రేమకు బదులుగా వాడేటువంటి పదమే ప్రీతి అనే పదం వాడతాం. ఆయన ప్రీతి గలవాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన మన ఎడల ఎంతో జాలి, ప్రేమ, దయాదాక్షిణ్యములు చూపించినటువంటి దేవాది దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు. అయితే ఎవరైతే ఆయనను తగ్గించుకొని హృదయంలోనికి చేర్చుకుంటారో వారిని ఆయన రక్షణతో అలంకరించేటువంటి దేవుడు. దేవుని బిడలముగా మనము ఆత్మ సంబంధమైనటువంటి అలంకరణలు ఉన్నాయి, వాటిని మనము అలంకరించుకోవాలి. దేవుడు బాహ్య సౌందర్యాన్ని చూడరు, ఆంతరంగిక సౌందర్యాన్ని చూస్తారు. మొదట మన అంతరంగం ఎలా ఉంది? మన అంతరంగము పరిశుద్ధంగా ఉందా? పరిశుద్ధతతో, వినయ మనస్సుతో, దీనత్వముతో, రక్షణతో మనము అలంకరించబడ్డామా? ప్రభునందు ప్రియులారా, ఇవన్నీ మనము ప్రశ్నించుకోవాలి. ఎస్తేరు గ్రంథములో మనం ఎస్తేరు గురించి ధ్యానిస్తూ ఉన్నప్పుడు అక్కడ అహష్వేరోషు రాజును మనం చూస్తున్నాం. ఆయన హిందూ దేశము నుండి కూషు దేశం వరకు 127 సంస్థానాలకు రాజుగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎస్తేరు కంటే ముందున్నటువంటి రాణి గర్వం వలన, రాణి అయిన వస్తి గర్వం వలన తన బాధ్యత లేదా తన స్థానాన్ని కోల్పోయింది. కాబట్టి వస్తి ఆ అంతఃపురం నుండి బయటికి గెంటివేయబడింది. అయితే రాజుగారికి రాణిగారిని చూసేటువంటి ప్రక్రియలో చాలామంది వచ్చారు. అయితే అక్కడకు ఎస్తేరు కూడా తన పినతండ్రి అయినటువంటి మొర్దెకై తీసుకుని వచ్చారు. ఎస్తేరు ఎలా అలంకరించబడింది అని మనం చూస్తే, రాణిగారి దగ్గరికి వెళ్ళడానికి అక్కడ రాజు యొక్క షండుడగు హేగే ఒక ఆయన ఉన్నారు. షండు అనగా రాజుగారి యొక్క గృహ బాధ్యతలు తీసుకునేటువంటి అధికారి అన్నమాట. ఆయన వచ్చిన వారందరినీ అలంకరిస్తూ రాజుగారి దగ్గర పంపిస్తూ ఉన్నాడట. ప్రభునందు ప్రియులారా, అయితే వస్తి తగుమాత్రపు వస్త్రధారణతో అలంకరించబడి రాజు నొద్దకు పంపించబడింది. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ గమనించండి, హేగే ఎస్తేరును అలంకరించాడు. హేగే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు మనలను ఆత్మ సంబంధమైన వరములతో ఫలములతో అలంకరించేటువంటి దేవుడై ఉన్నారు. ఎస్తేరు చాలా తగుమాత్రపు వస్త్రధారణతో కావలసినవి మాత్రమే ధరించుకొని ఆత్మీయ సౌందర్యం కలిగి రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారి యొక్క దయ పొందుకుంది. రాజు అక్కడ ఆమె శరీర సౌందర్యాన్ని చూడలేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి అలంకరణలు, ఆమె మాట్లాడేటువంటి రీతి, ఆమె నడుచు వస్తున్నటువంటి పద్ధతి అన్నీ ఆత్మ సంబంధమైనవి గమనించి రాణిగా స్వీకరించాడు. ప్రభునందు ప్రియులారా, మనము కూడా పరిశుద్ధ అలంకరణలు అలాగే ఆత్మ సంబంధమైనటువంటివి మనం ధరించుకొని మనము యేసుక్రీస్తు ప్రభు వారి ఎదుట నిలబడాలి. కాబట్టి ముఖ్యంగా ఈరోజు వాక్య ధ్యానములో దీన మనస్సు మనం కలిగి ఉందాం. దీన మనస్సు కలిగి ఉంటే ఆయన మనల్ని రక్షణతో అలంకరించేటువంటి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, మీరు రక్షణ పొందారా? రక్షణ పొందకపోతే దీన మనసు కలిగి ఉండండి. ప్రభువారు మీకు రక్షణ భాగ్యం దయచేస్తారు. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.